మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయము నుండి మీ పనులు మీ సమస్తమును ఎలా జరిగించినారు? దేవుడు గొప్పవాడు కదా. ఆయన ఈ రాత్రి సమయాన్ని మనకిచ్చినారు, ఫిబ్రవరి ఐదవ తారీఖు. ప్రియులారా, ఈ రాత్రి ఆయనకు ఎంతసేపు కృతజ్ఞతలు చెల్లించిన రుణం తీర్చుకోగలమంటారా? ఆలోచించండి. కాబట్టి ఆయన మన ఎడల జరిగించిన వాటి ఎడల మనం ఏమాత్రము కృతజ్ఞతలు ఎంత చెల్లించినా తీరనిదే కదా. కాబట్టి గొప్ప కార్యాలు మన ఎడల ఆయన చేసిన దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి మన ప్రార్థనకు వెళ్ళక మునుపు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ప్రియులారా, ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడే మాట ఏంటో తెలుసా అండి? కరుణాహృదయులై ఉండండి అని. ఆయన కరుణామయుడు, మనలను క్షమించినాడు. మనం కూడా ఇతరుల ఎడల క్షమాగుణముతోనే ఉండాలి. ఆలోచించండి, నీ దేవుడు ఎలాంటి వాడో నీవు నేను కూడా అలాగనే ఉండవలసిన వారం కదా. కాబట్టి ఆయన నిన్ను నన్ను తన స్వరూపములు చేసుకున్నాడు, తనలాగానే బ్రతకమని చెప్తున్నాడు. ఈ రాత్రి ఆయన వాక్యం మన హృదయంలో నింపి మన హృదయాలు రూపాంతరపరచును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, ఒక్క రాత్రిలోనే గొప్ప కార్యాలు చేసే మా ప్రభువ, నిన్ను ఘనపరుస్తున్నాం. పగతోనూ ద్వేషంతోనూ దెబ్బకు దెబ్బ అన్నట్టుగా మా హృదయాలుంటుండగా ఈ రోజుని స్వాదు చేయబడిన దానికై మీకు స్తోత్రాలు. నాయన, ఉదయం నుండి అన్ని విధములుగా మీరు కాపాడి ఈ రాత్రి సమయాన్ని మాకిచ్చినారు. ఈ రాత్రి నాయన మేమేమైతే ఇంకనూ పొందుకోలేదో, ఏదైతే ఇంకా మా అవసరతలు ఉన్నాయో, ఈ దినమంతా మేము పనిచేసినా ఇంకా మాకు ఏదైతే లోటులు ఉన్నాయో ఆ లోటులన్నీ తీర్చండి నాయన. ఉదయము నుండి భద్రపరిచినారు, కాపాడినారు. రాత్రి సమయంలో కూడా నిద్రపోతుంటుండగా మీ భద్రత మా అందరికీ అనుగ్రహించండి నాయన. ఈరోజు కొన్ని కార్యాలు జరగలేదు, రేపటి సమయంలో వచ్చు దినాల్లో ఆ కార్యాలన్నీ మేము చూసే భాగ్యము దయచేయండి నాయన. మా ఎడల మీ ఉన్నతమైన కృప అనుగ్రహించి మేము మీ బిడ్డలం గనుక సమస్తమును మాకు దీవించి ఆశీర్వదించి ఇమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థించుకుని మేము అనేకమైన కార్యాలు ఇప్పటికే పొందుకున్నాం. నీ గొప్ప కార్యాలతో మా హృదయాలు, మా కుటుంబాలు నింపమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఇంకనూ ప్రార్థించండి, ప్రభువు మీకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండుగా దీవించును గాక. ఆమేన్.